బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాపు అంటున్నారు, తీయని పిల్లలు లైట్ హౌస్ మైట్ హౌస్గా అయ్యి విశ్వం యొక్క గగనంలో విశ్వ ఆకాశంలో తమ యొక్క ప్రకాశమును వ్యాపింపచేయండి. ఈ యొక్క లైట్ తోటి విశ్వ పరివర్తన కార్యంను చేపట్టండి. పిల్లలు దృఢత్వంతో గట్టిగా పురుషార్థం చేయాలి. అనగా ప్రతి సెకండ్ యొక్క పురుషార్థము మిమ్మల్ని ఉన్నతిలోకి తీసుకొని వెళ్ళాలి. అయితే పురుషార్థంలో అప్ అండ్ డౌన్స్, ఎగుడు దిగుళ్ళు ఉంటూనే ఉంటాయి. వాటిని చూడకుండా దృఢ సంకల్పంతో పురుషార్థం ముందుకు వెళ్ళాలి అని చేస్తూ ఉండండి. మీ యొక్క నావ యొక్క నావికుడు స్వయంగా భగవంతుడే. ఇంకా స్వయంగా భగవంతుడే నావికుడై మీ యొక్క నావను నడిపిస్తూ ఉంటే మీకేంటి, సమయానికంటే ముందే మీ నావ గమ్యమునకు చేరుకుంటుంది. చేరకుండా ఉండటం అనేది అసంభవం కూడా. అందుకని నిశ్చయంతో నషాతోటి నిశ్చింతగా ఉండి తమ గమ్యం వైపుకు ముందుకు అడుగులు వేయండి. పిల్లలు, మీరు స్వయంగా పురుషార్థాన్ని చెకింగ్ చేసుకోండి. ఏ పిల్లలైతే తీవ్ర పురుషార్థం చేస్తూ ఉంటారో, అనగా 100% తమ యొక్క మనసుని, బుద్ధిని, సంస్కారంను మలుచుకుంటూ అటెన్షన్ పెట్టుకుంటూ పురుషార్థం చేస్తారో, స్వయం పరివర్తన కావాలని సంకల్పిస్తూ ఉంటారో వారి యొక్క బాధ్యత 100% బాపుదే. ఏ పిల్లలైతే నిశ్చింత చక్రవర్తులుగా అయ్యి ఉంటూ ఉంటారో మీ యొక్క పాత సంస్కారాలు, స్వభావాలు కూడా పరివర్తన అయిపోతాయి.
పాత సంస్కారాలు ఇంకా రాను కూడా రావు. పిల్లలు తీవ్ర పురుషార్థిగా అయ్యి మీ యొక్క సూక్ష్మ స్థూలాన్ని కూడా మార్చుకోండి. అనాయాసంగా ఆశ్చర్యజనకంగా అంతా పరివర్తన అయిపోతుంది. అందుకని ఏకీరస స్థితి యొక్క పురుషార్థం చేస్తూ ఉండండి. పిల్లలు యథాశక్తి పురుషార్థం చెయ్యండి. అనగా ఇప్పుడు కూడా ఎందుకు, ఏమిటి, ఎలా అనే క్వశ్చన్స్ మీ దగ్గరికి రానివ్వద్దు. మీరు క్వశ్చన్ మార్క్ పెడితే చిక్కుల్లో ఇరుక్కుపోతారు. ఇప్పుడు కూడా మీకు పురుషార్థానికి సమయం ఉంది. దాన్ని 100% సఫలం చేసుకోండి. బాప్ అయితే ఫస్టే చెప్తూ ఉన్నారు, ప్రతి ఒక్క ఆత్మ ఎడల మీరు విశ్వభావన శుభభావన పెట్టుకోండి. ప్రతి ఒక్క ఆత్మ దగ్గరికి రకరకాలుగా పేపర్స్ వస్తూనే ఉంటాయి. కానీ తీవ్ర పురుషార్థి పిల్లలు 100% బాపుకు సమర్పితమయ్యి నిశ్చింతగా అయ్యి తమ పరివర్తనలో నిమగ్నం కండి. కానీ పిల్లలు తమ సంస్కారాలను వశీభూతం కావద్దు, సమయమును వ్యర్థం చేసుకోవద్దు. చూడండి పిల్లలు, బాపు మిమ్మల్ని కోట్లల్లో కొద్దిమంది, కొద్దిమందిలో కొద్దిమంది, దానిలో కూడా విశేషమైన కొద్ది మందిని మాత్రమే ఎంచుకొని పర్సనల్ పాలన ఇస్తూ ఉన్నారు. దీని యొక్క మహత్యాన్ని తెలుసుకొని స్వయం సమయాన్ని సఫలం చేసుకోండి. అత్యంత ఉన్నతమైన స్థితికి చేరుకోవటానికి ప్రయత్నం చెయ్యండి. లేకపోతే అంతిమంలో చాలా పశ్చాత్తాపడాల్సి వస్తుంది. మీ భాగ్యం మీ చేతిలోనే ఉంది కనుక స్వయం మీకు మీరే మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. నెంబర్ 1లోకి రావాలి అనుకుంటున్నారా? నెంబర్ వార్ లిస్టులోకి రావాలనుకుంటున్నారా? బాపు అయితే ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఫుల్ సహయోగం ఇస్తూ ఉన్నారు. ఎవరైతే ఈరోజు మొదలుకొని తీవ్ర పురుషార్థం చేయటం ప్రారంభించినా సరే వాళ్ళకు కూడా తండ్రి సహయోగం ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.